మేడం, మనది వ్యవసాయ ఆధారిత రాష్ట్రం. మన దేశంలో రైతే రాజు, రైతే రైతే దేశానికి వెన్నెముక అంటున్నారు. కానీ విత్తనం కొనేటప్పటి నుండి పంట అమ్ముకునేంత వరకు రైతుకు అడుగడుగునా మోసం జరుగుతూ ఉంది. రైతుని అన్ని ప్రభుత్వాలు ఆదుకుంటున్నామంటున్నారు, కానీ చివరి చివరికి వచ్చే వచ్చేసరికి చేతులు ఎత్తేస్తున్నారు మేడం. ఇప్పుడు CCI పెట్టిన తర్వాత కూడా రైతులు పలు రకాలుగా మోసపోతున్నారు. ప్రభుత్వ అధికారులు కూడా ఎక్కడ దాని మీద చర్యలు తీసుకున్న దాఖలాలు కనపడడం లేదు. ఏం చెప్తారు మేడం?
ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ కాటన్ పత్తి ఫార్మర్స్ తాలూకా ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, సమస్యలు ఏమున్నాయి తెలుసుకోవడానికి ఇప్పుడు కాటన్ మిల్స్కి రావడం జరిగిందండి. ఆదోని మండల్లో విఘ్నేశ్వర మిల్స్లో ఇప్పుడు ఉన్నాము. అలాగే పక్కన ఎన్డీబీఎల్ కూడా విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా రైతులు చెప్పే సమస్యలు మూడు ఉన్నాయి. ఒకటి స్లాట్స్ కొంచెం సమస్యగా ఉంది, ఎందుకంటే మనకి పంట ఎక్కువ ఉంది, ఉన్న మిల్స్ ఓపెన్ చేయని మిల్స్ తొమ్మిదే ఉన్నాయి. ఇవాళ ఇంకొక రెండు ఓపెన్ అయినాయి, ఇంకా పదకొండు వరకు అయినాయి. మిగతా మిల్స్ కూడా కొంత ఓపెన్ చేయగలిగితే మనకి ఇబ్బంది ఉండదని చెప్పి చెప్తూ ఉన్నారు. స్లాట్స్ రెండు నిమిషాల్లో క్లోజ్ అయిపోతున్నాయని కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా పైన అధికారుల దృష్టికి తీసుకువెళ్ళామండి. మా వాళ్ళ దృష్టిలో పెట్టడం జరిగింది కాబట్టి దాని మీద ఇంకా మనకి ఆర్డర్స్ వస్తే దాని ప్రకారం ఇంప్లిమెంట్ చేస్తాము. మెయిన్గా ఏంటంటే స్లాట్స్ ఒకటే కాకుండా మాయిశ్చర్ కంటెంట్ కూడా. సో అంటే ఇప్పుడు CCI వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు, రైతులు కూడా చెప్తున్నారు, పదమూడు శాతం పద్నాలుగు శాతం ఉన్నా కూడా CCI వాళ్ళు తీసుకుంటున్నారు కాటన్ని, రిజెక్ట్ అయితే చేయట్లేదు. బట్ అంతకన్నా ఎక్కువ మాయిశ్చర్ ఉంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది. మే అండ్ అదే కాకుండా కొంచెం వర్షాలు పడడం వల్ల ఈ డిస్కలరేషన్ కూడా కాటన్ కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి రైతుల్ని వెనక్కి పంపించొద్దు, కంపల్సరీగా ఏదో ఒక రేట్ ఫిక్స్ చేసి అది అది మరీ తక్కువ కాకుండా సో కరెక్ట్గా ఫిక్స్ చేసి ఆ కాటన్ కూడా తీసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. మాయిశ్చర్ కంటెంట్ ఎక్కువ ఉన్నా కూడా తీసుకోవాలి అని చెప్పి ఆల్రెడీ మన గవర్నమెంట్ నుంచి సీసీఐకి రిపోర్ట్ వెళ్ళి ఉందండి. అక్కడ నుంచి ఇంకా ఏమి మనకి క్లారిఫికేషన్ రావాల్సి ఉంది. సో దానికోసం కూడా వెయిట్ చేస్తున్నాము. అలాగే ఆర్ఎస్కే లెవెల్ స్టాఫ్ ఎవరైతే మనకు ఉన్నారో వాళ్ళందరూ అందుబాటులో ఉంటున్నారా లేదా రైతుకి, వాళ్ళు యాప్ యాప్లో మన కపాస్ కిసాన్ యాప్లో స్లాట్స్ బుక్ చేసుకోవడంలో రైతులందరికీ కూడా సహాయపడాలి కాబట్టి వాళ్ళకి కూడా ఒక ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆర్ఎస్కే లెవెల్లో స్టాఫ్ అందరికీ కూడా వాళ్ళకి జూమ్ మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. సో దాంట్లో కూడా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం. ముఖ్యంగా రైతులు కూడా కొంత ఎక్కడైతే మనకు కొంచెం చెత్త ఉంది, దాంట్లో ఎక్కువ ఎక్కువ శాతం ఈ తొక్క స్కిన్ అంతా కూడా ఉండిపోతూ ఉంది. సో అలాంటి వాటికి రైతులు కొంచెం క్లీన్ చేసుకొని వస్తే మంచి ధర వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి కూడా రైతులను ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నామండి ఆర్ఎస్కే లెవెల్లో. సో ఈ సమస్యలన్నీ కూడా పైన పైన ఉన్న హైయర్ అథారిటీస్ దృష్టికి తీసుకొని వెళ్తాం.
ఇప్పుడు తూకాల్లో కూడా మోసాలు జరుగుతున్నాయని వారం రోజుల నుండి చర్చలు జరుగుతున్నాయి మేడం. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. సంబంధిత అధికారులు మాత్రం ఎక్కడ వచ్చి వాళ్ళ మీద చర్యలు తీసుకున్న దాఖలాలు కూడా కనిపించడం లేదు.
ఓకే అండి, దాన్ని ఆ సమస్యను కూడా ఒకసారి పరిశీలిస్తాం.
Thank you.